ప్రపంచంలోనే అత్యున్నత పురస్కారాలు నోబెల్ బహుమతులు. పంతొమ్మిది వందల ఒకటిలో వీటిని ప్రారంభించారు. ఆల్ఫ్రెడ్ బెర్నాల్డ్ నోబెల్ జ్ఞాపకార్థము దీనిని ప్రారంభించారు. మొదట ఈ బహుమతులను ఐదు రంగాలలో అందించేవాళ్ళు. సాహిత్యం, శాంతి, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, వైద్య శాస్త్రంలో సేవలు అందించిన వారికి ఈ బహుమతులను అందించేవాళ్ళు. మొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతులను ప్రదానం చేస్తున్నారు. ప్రస్తుతము ఆరు రంగాలలో నోబెల్ బహుమతిని ప్రదానం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం డిసెంబర్ పదిన ఆల్ఫ్రెడ్ నోబెల్ వర్ధంతి సందర్భ సందర్భంగా ఈ బహుమతులను ప్రదానం చేస్తారు. నోబెల్ బహుమతి పొందిన భారతీయులను గురించి చూద్దాం. రవీంద్రనాథ్ ఠాగూర్ మొదటగా పంతొమ్మిది వందల పదమూడులో గీతాంజలి రచనకు గాను సాహిత్య రంగంలో నోబెల్ బహుమతిని పొందిన వ్యక్తి. ఈయన ఇండియాలోనే కాదు, ఆసియాలోనే ఈ బహుమతి పొందిన మొదటి వ్యక్తి. సివి రామన్ పంతొమ్మిది వందల ముప్పైలో భౌతిక శాస్త్రంలో ఈ నోబెల్ బహుమతిని పొందారు. రామన్ ఎఫెక్ట్ గాను ఈయనకి బహుమతి లభించింది. హరగోవింద్ ఖురానా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వైద్య రంగంలో అందించిన విశేషమైన సేవలకు గాను, కృత్రిమ జన్యువుపై పరిశోధనలకు గాను ఈయనకి బహుమతి లభించింది. మదర్ తెరీసా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ శాంతి బహుమతిని పొందారు. సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో భౌతిక శాస్త్రంలో నక్షత్రాల పుట్టుక పరిణామాలపైన పరిశోధనలకై నోబెల్ బహుమతిని పొందారు. అమర్త్య సేన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అర్థశాస్త్రం పైన చేసిన సేవలకు గాను నోబెల్ బహుమతిని పొందారు. వెంకట్రామన్ రామకృష్ణన్ కెమిస్ట్రీలో చేసిన సేవలకు గాను రెండు వేల తొమ్మిదిలో నోబెల్ బహుమతిని పొందారు. కైలాస్ సత్యార్థి నోబెల్ శాంతి బహుమతిని రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో పొందారు. అభిజిత్ బెనర్జీ రెండు వేల పంతొమ్మిదిలో అర్థశాస్త్రంలో ఆ రంగంలో చేసిన సేవలకు గాను నోబెల్ శాంతి బహుమతిని పొందారు.